హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం ఇంట్లో వేసుకునే దోశలు బయట హోటల్ స్టైల్లో క్రిస్పీగా సాఫ్ట్గా రావాలి అంటే ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఎగ్జాక్ట్లీ నేను ఏ మెజర్మెంట్స్ అయితే చూపిస్తానో అదే విధంగా పప్పులు నానబెట్టుకొని మీరు ఇంట్లో కానీ దోశలు వేసుకుంటే, ఇప్పుడు నేను పిండి చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు చట్నీలు ఏమీ లేకపోయినా టమాటో చట్నీతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి ఈ దోశలు. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. సేమ్ ఇదే కప్పుతో రెండు కప్పుల వరకు రేషన్ బియ్యం కూడా తీసుకోవాలి. రేషన్ బియ్యం అయితే మనకి దోశ మంచి కలర్ వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. మీరు గ్లాస్ తీసుకున్నా కప్పు తీసుకున్నా సరే ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకుంటారో అదే కప్పుతో రెండు కప్పుల వరకు బియ్యాన్ని తీసుకోండి. నెక్స్ట్ దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును తీసుకోవాలి. ఈ రెండు వెయ్యకపోయినా కూడా దోశలు క్రిస్పీగానే వస్తాయండి. అది ఎలా అంటే, మనకి దోశ క్రిస్పీగా రావాలి, సాఫ్ట్గా హోటల్ స్టైల్లో రావాలి అంటే ఈ పప్పు బియ్యం అనేవి ఎక్కువసేపు నానబెట్టుకోవాలండి. నాలుగైదు గంటలు లేదా ఒక ఐదారు గంటలు అయితే సరిపోదు. కనీసం ఎయిట్ అవర్స్ అయినా సరే మనం పప్పులు నానబెట్టుకుంటే అప్పుడు దోశలు మంచి కలర్తో క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. నేనైతే ఉదయం పది గంటలకి పప్పులు నానబెట్టి నైట్ తొమ్మిది గంటలకి మిక్సీ చేశానండి. గ్రైండింగ్ కూడా చేయలేదు, నేను మిక్సీలోనే వేసుకున్నాను. తెల్లారి ఉదయానికే చూస్తే పిండి చక్కగా పొంగి ఎలా ఫర్మెంట్ అయిందో మీకు చూపిస్తున్నాను. మనకి కావాల్సిన పిండిని కొంచెం గిన్నెలోకి తీసుకుని సాల్ట్ కలుపుకుని మిగతా పిండిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. మనం దోశలో ఎన్ని రకాలు కలుపుకున్నా, మెంతులు, పచ్చిశనగపప్పు, అటుకులు ఇలాంటివి ఎన్ని కలుపుకున్నా కూడా పప్పు బియ్యంతో అయినా సరే దోశ క్రిస్పీగానే వస్తుంది, మంచి కలర్తోనే ఉంటుంది. నానబెట్టుకుని రుబ్బుకునే విధానంలోనే మనకి దోశ వేయడము రావడం అనేది టెక్నిక్స్ అనేవి ఉంటాయండి, అంతకు మించి ఏమీ ఉండదు. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పిండిలోకి సరిపడా ఉప్పు అలాగే కొంచెం వాటర్ వేసుకుని కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా కలుపుకోండి. ఇక్కడ మీరు ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలండి, పల్చగా కలుపుకుంటే మనకి దోశ ఉల్టా తిప్పేటప్పుడు విరిగిపోతుంది. అలా అని వాటర్ వేయకుండా గట్టిగా కలుపుకుంటే దోశ క్రిస్పీగా రాకుండా కొంచెం మెత్తగా లావుగా వస్తుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ అనేది నేను చూపిస్తున్నాను చూడండి, సేమ్ ఇలా కలుపుకుంటే మనకి దోశ అనేది క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, హోటల్ స్టైల్లో వస్తుందన్నమాట. ఇప్పుడు దోశ వేసి చూపిస్తాను.
ఇక్కడ నాకు తెలిసిన టిప్ ఒకటి చెప్తానండి. మనం దోశ వేసేటప్పుడు పెనం అనేది బాగా కాలాలి. వేడెక్కిన తర్వాత మాత్రమే మనం దోశ వేసుకోవాలి. అప్పుడే మనకి దోశ మంచిగా ఉంటుంది, కలర్ వస్తుంది, మంచిగా ఉడుకుతుంది. అలా కాకుండా కొంచెం అటు ఇటుగా వేసినా కూడా దోశ షేప్ అనేది మనకి కరెక్ట్గా రాదు, క్రిస్పీగా రాదనమాట. కొంతమంది ఉల్లిపాయతో క్లీన్ చేసుకుంటే దోశలు మంచిగా వస్తాయి అంటారు. అది ఎవరిష్టం వాళ్ళది. ఓన్లీ ఉల్లిపాయతో వేసుకుంటేనే వస్తాయి అని ఏం లేదు. జస్ట్ ఆ డౌట్ క్లియర్ చేద్దామని నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. పెనం అనేది ఎక్కువ హీట్ అయిన తర్వాత మనం పిండి వేసుకుంటే చాలండి. జస్ట్ మూడు నిమిషాలకే మనకి దోశ అనేది రెడీ అయిపోతుందండి. పెనం ఎక్కువ హీట్ పెట్టుకుంటే దోశలు వేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. ఎన్ని దోశలైనా సరే ఈజీగా వేసుకోవచ్చు. మనకి దోశలు ఇలా క్రిస్పీగా ఉంటే చట్నీ చేసుకునే టైం లేకపోయినా కూడా ఇంట్లో ఉన్న చట్నీలతో అయినా సరే ఈజీగా తినేయచ్చండి. దోశలు అయితే క్రిస్పీగా చాలా బాగుంటాయి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఒకసారి ట్రై చేయండి, క్రిస్పీగా వస్తాయి, హోటల్ స్టైల్లో వస్తాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేయడానికి వచ్చినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ న్యూ వీడియోతో మళ్ళీ కలుద్దాం.